హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను పచ్చిమిర్చి నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్ చెప్తాను. చూసి మీరు తయారు చేసుకోండి ఇంట్లో. సో ఫస్ట్ నిల్వ పచ్చడికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఆయిల్ అండ్ వెల్లుల్లిపాయలు, కారం, సాల్ట్ అండ్ నిమ్మకాయలు. ఇఫ్ నిమ్మకాయలు నా దగ్గర తక్కువ ఉన్నాయి, అందువల్ల నేను నిమ్మకాయలు యూస్ చేస్తే యూస్ చేస్తాను, లేదంటే చింతపండు అయినా యూస్ చేసుకోవచ్చు, చింతపండు. సో ఇవి కావాల్సిన పదార్థాలు. ఇది మెయిన్ ఏంటంటే ధనియాలు, జీలకర్ర, ఆవాలు, అలాగే మెంతులు. ఇవన్నిటిని కాస్త లైట్గా ఫ్రై చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుంటే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సో దాన్ని ఇది మెయిన్ మసాలా అన్నమాట మన నిల్వ పచ్చడికి. సో దీన్ని నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను, అందుకే మీకు ఇలా చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకుని దీన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇవి యాక్చువల్గా నేను నేనేం తీసుకున్నానంటే బజ్జీకి యూస్ చేస్తాం కదా పచ్చిమిరపకాయలు, వాటిని తీసుకున్నాను. మీరు నాకు కావాలంటే నార్మల్ అయినా తీసుకోవచ్చు. సో ఇలా కట్ చేసుకుని ఇలాగ ఘాట్లో హాఫ్కి ఘాట్ పెట్టుకొని ఇలాగా ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇలా హాఫ్కి ఘాటు పెట్టుకుని ఇలాగా కనిపిస్తుంది కదా. సో ఇలా కట్ చేసేస్తున్నాను నేను. కట్ చేసుకుని ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ చూడండి, ఈ టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకొని మంచిగా ఇలాగా కలుపుకోవాలి. హ్యాండ్ యూస్ చేసుకోవచ్చు యాక్చువల్గా, బట్ ఇది నిల్వ పచ్చడి కదా, అందుకే నేను స్పూన్తో కలిపెట్టుకుంటున్నాను అంతా. సో ఇలాగా మంచిగా అన్నీ పట్టేలాగా కలుపుకొని చూడండి, అన్ని అన్నిటికీ సాల్ట్ సరిపోయింది కదా. సో ఇలాగ పట్టించుకున్న తర్వాత ఒక పసుపు తీసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్. చూడండి, ఇలా పసుపు తీసుకొని పసుపు బాగా కలిసేలా వేసుకుని ఇలా. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ ఫ్రై చేసి మిక్ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా పౌడర్, ఆవాలు, ధనియాలు అండ్ జీలకర్ర, మెంతులు, వీటన్నిటిని powder two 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 tablespoons సరిపోతుంది. మంచిగా మొత్తం కలిసేలా చూడండి, అంతా కలిసిపోవాలన్నమాట. అంతా కలుస్తుంది కదా, ఇలా చెక్ ఇలా. తర్వాత నెక్స్ట్ కారం టూ టేబుల్ స్పూన్స్, ఇది కూడా బాగా కలిసేలా చేసుకుని ఆ తర్వాత ఆయిల్ తీసుకున్నాం కదా మనం, ఆయిల్ని ఇలా ఇలా వేసుకుని చూడండి, ఆయిల్ అనేది కిందకు వెళ్ళిపోయింది పూర్తిగా. సో దాన్ని మొత్తానికి పట్టేలా వేసుకుని ఓకే ఫ్రెండ్స్, బాగా కలిపేసాము. ఇప్పుడు ఇందులో లెమన్ వాటర్ నేను ఆల్రెడీ మూడు తీసుకున్నాను కదా ఇంతకుముందు, ఆ మూడింటిని ఇలా మంచిగా సీడ్స్ అవి లేకుండా వేసేసుకున్నాక చూడండి, ఇలా కలిపేసి కలుపుకోవాలి బాగా. కలుపుకున్నాక ఇందులో వెల్లుల్లి రెబ్బలు మనం ఇంతకుముందు తీసుకున్నాం కదా అవి, మీకు ఇష్టమైతే ఇంకొకటి కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ ఒకటి వేస్తున్నాను ఎందుకంటే ఇది చాలా తక్కువ ఉన్నట్లు. సో ఇది కలుపుకున్నాక ఇలా అవుతుంది. తర్వాత ఒక జార్ తీసుకుని చూడండి, నేను ఈ జార్లో ఇలా పెట్టేసుకున్నాక ఒక ఫైవ్ డేస్ అలాగే ఉంచి ఉంచాక అది బాగా కారం అన్నీ ఈ పచ్చిమిర్చికి పట్టుకుంటాయి మంచిగా. అప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు. ఈలోపు అంటే ఏమి అంటే కాస్త కారం ఎక్కువగా ఉంటుంది.
సో ఇలాగా జార్లో తీసి పెట్టేసుకున్నాక ఒక ఫైవ్ డేస్ తర్వాత యూస్ చేసుకోవచ్చు. మనం తిన్ తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవంతా పట్టేస్తుంది అనమాట కారం వీటికి. సో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి ఇంట్లో అందరితో కలిసి తినండి. Okay friends, thank you and subscribe my channel. Thank you.